శంకర్ సాండ్రా ఈ మధ్య sanna biyyam పంపిణీ చేసిన తరువాత దళితుల ఇంట్లో భోజనం చేసిన కాంగ్రెస్ నాయకులని పోస్టులు పెడుతున్నారు. మరి ఈ విషయం ఏందే తాత అంటాడు.
sanna biyyam వాళ్ళు రోజు ఆడొక్క కాడ ఆడొక్క కాడ తింటారుగా. నేనేమంటున్నా అంటే అసలు తెలంగాణ రాష్ట్రం మొత్తం sanna biyyam బంద్ చేసి ఫస్ట్ రెడ్డి రావులకు పంచాలి.
అంతేనా?
వాళ్ళు తీసుకుంటే చాలు, లైన్లో నిలబడాలి. లైన్లో నిలబడి రెడ్డి రావులు తీసుకున్నా sanna biyyam తీసుకుంటారు వీళ్ళు, రోజు ఇవే తింటారు అనేది కావాలి మాకు. మీ ఇంట్లో రోజు తిని కూడా చూపించాలి, పొడవలేయాలి. మీ ఇంట్లో వండించి మా దళితులను మీ ఇంట్లో పిలుచుకోవాలి. నా బీసీ ఎస్సీ ఎస్టీల ఇండ్లు ఉంటాయిగా, ఈ కులాలని మీ ఇంటికి ఫస్ట్ ఏమో బియ్యం తీసుకోవాలి లైన్లో నిలబడి. ఎవరు?
మన సార్లు, పెద్ద పెద్ద సార్లు,
ఎమ్మెల్యేలు ఎంపీలు రెడ్డి రావులేమో ఫస్ట్ రేషన్ షాప్ కాడికి పోయి లైన్లో నిలబడి ఇట్ట తమ్మొత్తి బియ్యం తీసుకొని ఆ బియ్యం మీ ఇంట్లో వండాలి.
మీ ఇంట్లో ఉండి
మీ ఇంట్లో వండి మమ్మల్ని పిలవాలి మీ ఇంటికి. అప్పుడు నమ్ముతాం, బా ఏం కాంగ్రెస్ పార్టీరా, ఏం ప్రేముందిరా, ఒక తల్లి పిల్లల లెక్క చూస్తుర్రా మనలా, వీళ్ళురా దేవుళ్ళు అని మొక్కుతాం. మా మొఖాన 5 కిలోలు 3 కిలోలు మొఖానకు వచ్చి ఏదో పేపర్ స్టేట్మెంట్ కోసం నువ్వు పోటవలు దిగి పోజులు ఇస్తున్నారు. కంట్రోల్ బియ్యం బతుకు మాది, మా బతుకు అదే ఇట్నే ఉండాలనిగా. sanna biyyam ఏమైందే? sanna biyyam తిని నున్నగా ఎరిగిరట, నున్నగా,
<laughs>
అంతకు తప్పేం ఉండదు. దొడ్డు బియ్యం అయితే ఇరుకుతున్నాయట బాగా గడ్డలు గడ్డలే. దొడ్డు బియ్యం బంద్ అయింది, ఇక sanna biyyam తిని అయ్యో ఏం చెప్పమనవాడా, నాతోటి ఏమో కథలు ఇట్నే ఉంటాయి. ఇది చెప్పుకుంటే సిగ్గి లజ్జ ఉండాలి, సిగ్గి లజ్జ. ఈ దేశం ఇంకా sanna biyyam పంచుతుందా? రాష్ట్రం పంచుతుందా? sanna biyyam పంచుతున్నాని రోజు పేపర్ స్టేట్మెంట్లు వస్తాయా, బోధింటున్నాను, దళితుల ఇండ్లలో తింటున్నాము తింటున్నాము అని చెప్తున్నావు నువ్వు. అంటే ఇంతకుముందు తినకపోయేదిగా. అంటే ఇప్పుడు ఏం అక్కర కోసం తింటున్నావు? ఓట్ల కోసం తింటున్నావా? చెప్పు నాకు, దేనికోసం తింటున్నావు చెప్పు. మేము ఇచ్చినాం అని చెప్పుకుంటున్నావు. ఎన్ని బస్తాలు వేసినావు వాళ్ళ ఇంట్లో? ఎన్ని బస్తాలు వేసినావు? అదే 5 కిలోలు 3 కిలోలుగా. ఏ నేను ఇక నెట్టుకు వచ్చినా వాళ్ళ ఇంట్లో, ఇక వీళ్ళకి సావు లేదు తిరగలేదు. ఇంటికి వచ్చిన చుట్టానికి పోయే చుట్టానికి వీళ్ళు తినంగా కుక్కలకి వేసి పెడతారు sanna biyyam. వద్దు నాయన, నాకు ఈ ముచ్చట పడగత్తి.